ఆత్మకూరు మండలంలో ఆపదలో ఆనందంలో సేవా కార్యక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు గడ్డం దశరథ గౌడ్. ఆత్మకూరు మండలంలోని ముప్పై మంది ఆటో కార్మికులకు ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ప్రమాద బీమాను సొంత డబ్బులతో చేయించారు బీఆర్ఎస్ నేత గడ్డం దశరథ గౌడ్. ప్రతిరోజు మండలంలో ఎక్కడో ఒక చోట కష్టాలలో ఉన్నవారికి ఆపన్నహస్తం అందిస్తున్నాడు. మృదు స్వభావిగా పేరున్న దశరథ గౌడ్ సేవల పట్ల ఆటో కార్మికులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆటో యూనియన్ కార్మికులకి పోస్టల్ అకౌంట్ ద్వారా ప్రమాద బీమాని ప్రీమియం అకౌంటు మాకు ఇచ్చి ఇప్పించి, అదేవిధంగా మాకు ఇన్సూరెన్సు బాండ్స్ ఇస్తున్నటువంటి మా గడ్డం దశరథ అన్న గౌడ్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ స్కీమ్ ఏంటంటే ప్రతి ఒక్క ఆటో కార్మికుడు ఏదన్నా అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు వారి కుటుంబానికి ఆసరగా ఉండడానికి ఈ ప్రమాద బీమా అనేది ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆటో కార్మికుడు ఈ యొక్క వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆటో యూనియన్ వాళ్ళు నిత్యము ఆటో డ్రైవింగ్ చేస్తూ రోడ్డుపై ఉంటారు కాబట్టి వారికి ఎలాంటి ఆపద రావద్దనే విషయంతో ముందు జాగ్రత్తగా వారికి పోస్టల్ బీమా పది లక్షల బీమా ఇరవై ఏడు మందికి ఈ మండలంలో చేయించాలి అన్నగారని మనం వచ్చి యూనియన్ అధ్యక్షుల వారు ఈ కార్మికులందరూ వచ్చి అడగడంతో నేను ముందుకు వచ్చి మీకు నేను అండదండలుగా ఉంటాను, నేను ఆ పాలసీ చేపిస్తాను, మీరు చేయించుకోండి అని ఈరోజు ఆ బాండ్స్ అట్టి బాండ్స్ ఈరోజు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మేము మొదలుపెట్టి సునీత మహేందర్ రెడ్డి సునీత గారి బర్త్డే రోజు చెప్పిన విధంగానే ఈరోజు వారికి బాండ్స్ అందించడం జరుగుతుంది. ఇక ముందు కూడా వీరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను వారికి అండదండలుగా ఉండి వారి వెన్నంటూ ఉంటానని చెప్తున్నాను.
కులము లేదు మతము లేదు మనసున్న మారాజువే, నీ నీడనామో బతుకు తెరువు పచ్చని వరి పైరులే. ఓ నేత నువ్వుండగా సన్న మారాతకేమైతదే, మా ఎదురు నువ్వుండగా నా ఏ కష్టం ఎదురైతదే. ఆ భగవంతుడే మా బాధ తీర్చా నిన్ను పంపిండేమోనే, నీ కంటి సూపెందుకో మా కోసం చూస్తుంటదే, నీ ఇంటి తలుపెందుకో ఎప్పుడు తెరిసుంటదే. నీ వంటి నేతుంటేనే మా బతుకు బాగుంటదే, జరసేపు కూసోరాదే మా బాధాలెప్పుడుంటాయే.